నమస్తే. NeramuSiksha 8వ భాగానికి స్వాగతం. రచన GannavarapuNarasimhamurthy గారు. చదువుతున్నది Radhika. ఇక కథలో పెడితే వాదనల కోసం ఎదురు చూడసాగారు. భరద్వాజ తన వాదనలను మరింత క్షుణ్ణంగా పరిశీలించసాగాడు. 2 రోజుల తర్వాత మళ్ళీ కోర్టులో వాదనలు మొదలయ్యాయి. కోర్టు క్లర్క్ వచ్చి సిఐ జగదీష్ని బోన్లోకి రావాల్సిందిగా చెప్పాడు. అతడు బోన్లోకి రాగానే లాయర్ భరద్వాజ తన వాదనలు మొదలెట్టాడు. ముందుగా బోన్ దగ్గరికి వెళ్ళి సిఐ జగదీష్ని ప్రశ్నలు అడగటం మొదలుపెట్టాడు. జగదీష్ గారు, మీరు సిఐగా ఈ పట్నం పోలీస్ స్టేషన్లో ఎన్నాళ్ళ నుండి పనిచేస్తున్నారు అని అడిగాడు. 2 సంవత్సరాలు అయింది. అంతకుముందు ఎక్కడ పనిచేశారు? నేను కొత్తపేట ఏజెన్సీలో పనిచేశాను. ఓకే, మీరు శంకర్ దాదా హత్య జరిగిన రోజున డ్యూటీలో ఉన్నారా? ఉన్నాను. 5 గంటల సమయంలో ఎవరెవరు డ్యూటీలో ఉన్నారు? మీ రైటర్ ప్రసాదరావు గారు ఇదే కోర్టులో తనతో సహా 5 కానిస్టేబుళ్లను ఎక్కడో జాతరకు మీరు పంపించారని, ఆ రోజు 5 గంటల తర్వాత మీరు డ్యూటీలో ఉన్నారని, మీరొక్కరే స్టేషన్లో ఉన్నారని చెప్పారు. అది నిజమేనా? ప్రశ్నించాడు భరద్వాజ. నిజమే, నేనొక్కడనే ఉన్నాను. అలా చాలాసార్లు జరుగుతూ ఉంటుంది, అందులో వింతే ఉంది అని చెప్పాడు జగదీష్. వింత లేదు జగదీష్ గారు, కాకపోతే మీరు ఆ రోజు లాకప్లో ఉన్న బలరాం సింగ్ని లాకప్ నుండి బయటకు వదిలేశారు. అలా వదిలేయటం వల్ల వాడు 2425 అనే మీ స్టేషన్లో ఉన్న మోటార్ బైక్ మీద వెళ్ళి శంకర్ దాదాని కాల్చి చంపి మళ్ళీ లాకప్లోకి వచ్చేశాడు. మీరు అతడి లాకప్లోంచి బయటకు వదిలేశారా లేదా అని అడిగాడు భరద్వాజ. అతడిని ప్రశ్నించడం పూర్తయింది, అందుకే ఏదో పనుందని చెప్తే అతన్ని వదిలేశాను. అతడిని మేము ఓ కేసులో ప్రశ్నించాలని తీసుకొచ్చాం తప్ప అతడిని అరెస్ట్ చేయలేదు అని చెప్పాడు సిఐ జగదీష్. ఓకే, కనీసం అతన్ని వదిలేశాను అన్న నిజాన్ని చెప్పారు, అది చాలు. అది సరే, మీకు మాధురి అన్న అమ్మాయి తెలుసా అని అడిగాడు భరద్వాజ. నాకు గుర్తులేదు, చాలామంది నా దగ్గరికి వస్తుంటారు, గుర్తుపెట్టుకోవడం కష్టం. ఓకే, కానీ ఆమె మీ వల్లే తాను గర్భం ధరించానని పెళ్లి చేసుకోమని మిమ్మల్ని అడిగిందని అంటారు, నిజమేనా? నిజం కాదు, నాకు ఆ అమ్మాయితో ఎటువంటి సంబంధం లేదు, నేను అటువంటి మనిషిని కాదు అన్నాడు జగదీష్. మరి మాధురి ఎందుకు ఆత్మహత్య చేసుకుంది? మీ వల్లే చనిపోయిందని అక్కడ వాళ్ళు అనుకోవటం నేను విన్నాను, అది నిజమేనా అని అడిగాడు భరద్వాజ.
ఇంతలో పిపి రాఘవరావు లేచి, your honour objection అన్నాడు. అబ్జెక్షన్ ఓవర్ రూల్డ్, మీ వాదనలు కొనసాగించండి అన్నారు జడ్జి గారు. Thank you your honour. చెప్పండి జగదీష్, ఆమె మీ వల్ల గర్భం ధరించిందా? ఆమె ఒక ఉత్తరం రాసి అందులో తన గర్భానికి మీరే కారణమని వ్రాసిందని విన్నాను. అది నిజమేనా? భరద్వాజ్ అతన్ని అడిగాడు. మీరు ఈ కేసుకి సంబంధం లేని ప్రశ్నలు అడుగుతున్నారు. ఆమెకు నాకు ఏ సంబంధమూ లేదని చెప్పాను కదా, మళ్ళీ అవే ప్రశ్నలు ఎందుకు అడుగుతున్నారు అని అసహనం వెలిబుచ్చాడు. ఓకే జగదీష్, మీకు శంకర్ దాదా తెలుసా? తెలియటం అంటే ఓ నేరస్తుడిగా తెలుసు. వాడు ఓ రౌడీ. మా పోలీస్ స్టేషన్లో వాడి మీద రౌడీ షీట్ ఉంది. అందుకోసం వాడు మా పోలీస్ స్టేషన్కి ప్రతిరోజు వస్తుంటాడు అన్నాడు జగదీష్ కోపంగా. కానీ అతడు హత్య చేయడానికి ఒకరోజు ముందు మీ స్టేషన్కి అతన్ని మీరు పిలిపించి దేని గురించో వార్నింగ్ ఇచ్చారని, ఆ కోపంలో వాడు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేశాడని వాళ్ళు అంటున్నారు. అదెంతవరకు నిజం అడిగాడు భరద్వాజ. రామదాసు గారు అతడి మీద ఫిర్యాదు చేస్తే నేను వాడిని పిలిపించి వార్నింగ్ ఇచ్చిన మాట నిజమే. నేను వాడితో రామదాసు గారిని ఇబ్బంది పెట్టవద్దని చెప్పాను. అంతే తప్ప వాడికి నాకు ఏ విధమైన సంబంధమూ లేదు అన్నాడు జగదీష్. ఓకే జగదీష్, మీరు వెళ్ళవచ్చు అన్నాడు భరద్వాజ. Your honour, ఈ కేసులో ఇంకా ఇద్దరు సాక్షులను విచారించాలి. మీరు అనుమతిస్తే విచారిస్తాను అన్నాడు భరద్వాజ. వెంటనే జడ్జి గారు కేసుని మర్నాడికి వాయిదా వేశారు. భరద్వాజ బయటకు వచ్చి స్మితని కలిశాడు. స్మిత గారు, రేపు సాక్ష్యం కోసం చందన గారిని, త్రినాథ్ గారిని పిలవాలి. వాళ్ళు రేపు కోర్టులో ఇవ్వబోయే సాక్ష్యం మీదే ఈ మొత్తం కేసు ఆధారపడి ఉంది అన్నాడు. స్మిత వెంటనే చందనకి ఫోన్ చేసి రేపు 9 గంటలకు కోర్టు దగ్గరకు రమ్మనమని చెప్పింది. ఆమె రాత్రికే వస్తానని చెప్పింది. ఆమె ఉండటానికి ఓ హోటల్ గది బుక్ చేసింది స్మిత. భరద్వాజ్ త్రినాథ్ని సాయంత్రం తన ఆఫీస్కి రమ్మనమని చెప్పాడు. సాయంత్రం 5 గంటలకు త్రినాథ్ భరద్వాజ్ని కలవటానికి అతడి ఆఫీస్కి వచ్చాడు. భరద్వాజ్ అతడితో రేపు కోర్టులో ఏం చెప్పాలో చెప్పి అతడి కేసు వివరాలు ఇచ్చాడు. అతడు వాటిని చాలాసేపు చదివాడు. ఆ తర్వాత మర్నాడు వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి చాలాసేపటి వరకు భరద్వాజ కేసుని స్టడీ చేస్తూ మేల్కొని ఉన్నాడు. రాత్రి 10 గంటల సమయంలో స్మిత అతడికి ఫోన్ చేసింది. ఆ సమయంలో స్మిత నుండి ఫోన్ రావటం అతడికి ఆశ్చర్యం కలిగించింది. స్మిత గారు, ఎందుకు ఫోన్ చేశారు అని అడిగాడు. సార్, మీరు కోర్టులో నాతో ఓ మాట అన్నారు, రేపటి వాదనలే ఈ కేసుకి చాలా కీలకమని. అందుకే దాని గురించే ఆలోచిస్తున్నాను. మనసు ఆందోళనగా ఉంది. ఏమీ తోచగా మీకు ఫోన్ చేశాను. ఇప్పుడు ఫోన్ చేయటం సబబు కాదని నాకు తెలుసు. అయినా నా మనసు నా మాట వినలేదు.
స్మిత గారు, మీ ఆందోళనని నేను అర్థం చేసుకున్నాను. గాబరా పడకండి, అన్నీ సవ్యంగా జరుగుతాయి. న్యాయం ఆలస్యం అవుతుంది కానీ లభించి తీరుతుంది. హాయిగా ప్రశాంతంగా నిద్రపోండి అన్నాడు భరద్వాజ. మర్నాడు 11 గంటలకు కోర్టులో వాదనలు మొదలయ్యాయి. భరద్వాజ తన వాదనలు ప్రారంభిస్తూ, your honour, తమరు అనుమతిస్తే ఒక ముఖ్య సాక్షిని ప్రవేశపెడతాను అన్నాడు. అనుమతి ఇవ్వడమైంది అన్నారు జడ్జి గారు. 5 నిమిషాల పాటు కోర్టులో కలకలం రేగింది. ఎవరు ఆ సాక్షోనని అందరూ ఆసక్తిగా బోను వైపు చూడసాగారు. కొద్ది నిమిషాల తర్వాత బోన్లోకి చందన ప్రవేశించింది. చామన ఛాయ రంగులో అందంగా ఉన్న చందనని అందరూ ఆశ్చర్యంతో చూడసాగారు. భరద్వాజ ఆమెను ప్రశ్నించడం మొదలుపెట్టాడు. మీ పేరు? చందన. ఏం చేస్తుంటారు? నేను కొత్తపట్నం పిహెచ్సిలో నర్స్గా పనిచేస్తున్నాను. మీకు సర్కిల్ ఇన్స్పెక్టర్ జగదీష్ గారు తెలుసా? తెలుసు. ఎలా తెలుసు? నా భర్త మీద గంజాయి కేసుని బనాయించి అరెస్ట్ చేశాడు. అప్పుడు నేను అతన్ని స్టేషన్లో కలిశాను. మీ భర్త ఏం చేస్తుంటారు? నా భర్త గోవిందు కిరాణా వ్యాపారం చేస్తుంటాడు. మరి మీ భర్తని గంజాయి కేసులో ఎందుకు జగదీష్ గారు అరెస్ట్ చేశారు? జగదీష్ గారికి శంకర్ దాదాతో శత్రుత్వం ఉంది. వాళ్ళ మధ్యలో ఏవో గొడవలున్నాయి. నా భర్త శంకర్ దాదాకి తెలుసు. శంకర్ దాదా మేముంటున్న ఏజెన్సీ ప్రాంతంలోని చింతపండు, పనసపళ్ళు, కందిపప్పు నా భర్త గోవింద్ దగ్గర కొంటూ ఉండేవాడు. అలా నా భర్త గోవింద్కి శంకర్ దాదా పరిచయం అయ్యాడు. శంకర్ దాదాకి అనేక రకాల వ్యాపారాలు ఉన్నాయి. శంకర్ దాదాకి గంజాయి అక్రమ రవాణాతో సంబంధం ఉందని పోలీసుల అనుమానం. అందుకే అతన్ని అరెస్ట్ చేయాలనుకున్నారు. అతడితో నా భర్త తిరుగుతున్నాడని గోవిందుని కూడా అరెస్ట్ చేశారు అంది చందన. అంటే మీ భర్త గోవింద్కి గంజాయి రవాణాతో సంబంధం లేదంటారు. శంకర్కి సంబంధం ఉన్నప్పుడు మీ భర్తకి ఎందుకు సంబంధం ఉండదు చెప్పండి? శంకర్ దాదా చాలా పలుకుబడి ఉన్న వ్యక్తి. ఎమ్మెల్యేలు, మినిస్టర్లతో అతడికి సంబంధం ఉందని చెప్పుకునేవారు. శంకర్ దాదా తాను ఎన్నో దొంగ వ్యాపారాలు చేస్తూ పోలీసులకు బోలెడు ముడుపులు ఇచ్చేవాడు. అది అతడే ఒకసారి మాతో చెప్పాడు. ఆ ముడుపుల విషయంలో సిఐ జగదీష్ గారికి శంకర్ దాదాకి చెడింది. ఇస్తానన్న డబ్బు శంకర్ దాదా ఇవ్వలేదని జగదీష్ గారికి శంకర్ అంటే కోపం. అందుకే శంకర్ని నా భర్తను అరెస్ట్ చేయాలని ప్రయత్నించాడు. కానీ ఎమ్మెల్యే గారి పలుకుబడి వల్ల అది కుదరలేదు అని చెప్పింది చందన. మీ చెల్లెలు మాధురికి జగదీష్ గారికి సంబంధం ఉందని మీ ప్రాంతంలో అంటూ ఉంటారు, నిజమేనా?
నిజమే, జగదీష్ గారు కొత్తపేటలో సీఐగా పనిచేస్తున్నప్పుడు అతని దృష్టి డిగ్రీ చదువుతున్న నా చెల్లెలు మాధురి మీద పడింది. ఆమెకు మాయమాటలు చెప్పి వశపరుచుకున్నాడు. తనకు పెళ్లి కాలేదని, నా చెల్లెల్ని పెళ్లి చేసుకుంటానని దాన్ని నమ్మించాడు. అప్పుడు నా చెల్లెలు మాధురి జగదీష్ గారి వలన గర్భం దాల్చింది. నా చెల్లెలు అతన్ని పెళ్లి చేసుకోమని చెప్పింది. కానీ జగదీష్ ఆ గర్భానికి తాను కారణం కాదని, పెళ్లి చేసుకునే ప్రసక్తే లేదని చెప్పి అబోర్షన్ చేయించుకోమని చెప్పాడు. అప్పటికే నా చెల్లెలు 6 నెలల గర్భవతి. డాక్టర్లు అబార్షన్ పనికిరాదని, చేస్తే ఆమె ప్రాణానికే ప్రమాదమని చెప్పారు. ఇక నా చెల్లెలు గత్యంతరం లేక తన గర్భానికి సీఐ జగదీషే కారణమని ఓ ఉత్తరం రాసి ఆత్మహత్య చేసుకుంది. ఆ వార్త మా ఏజెన్సీ ప్రాంతమంతా మారుమోగింది. మేము గిరిజనులం. మా గిరిజనులంతా జగదీష్ను అరెస్ట్ చేయమని పోలీస్ స్టేషన్ ఎదుట ధర్నాలు మొదలెట్టారు. అప్పుడు సీఐ జగదీష్ మా ఇంటికొచ్చి నా చెల్లెలు మాధురి రాసిన ఉత్తరాన్ని తనకిస్తే నా భర్త గోవింద్ మీద ఉన్న గంజాయి అక్రమ కేసులను ఎత్తివేస్తానని మమ్మల్ని ప్రలోభపెట్టాడు. అతడు మా ఇంటికి వస్తాడన్న సంగతి మాకు ముందుగానే తెలుసు. అందుకని శంకర్ దాదా, నా భర్త గోవిందు, జగదీష్ గారు మా ఇంటికొచ్చి మాతో మాట్లాడిన మాటలను రహస్యంగా కెమెరాతో షూట్ చేశాము. ఆ ఉత్తరాన్ని అతడికి ఇవ్వలేదు. అప్పటి నుండి అతడు నా భర్త గోవిందుపై, శంకర్ దాదాపై కక్ష కట్టాడు. 6 నెలల తర్వాత జగదీష్ గారికి అక్కడి నుండి బదిలీ అయిపోయింది అని చెప్పి మాధురి రాసిన ఉత్తరాన్ని, వాడు షూట్ చేసిన వీడియో ఉన్న పెన్ డ్రైవ్ని భరద్వాజకిచ్చింది. ఓకే చందన గారు, ఇక మీరు వెళ్ళవచ్చు అన్నాడు భరద్వాజ. చందన బోన్లో నుండి వెళ్ళిపోయింది. ఆ తర్వాత భరద్వాజ జడ్జి గారి వైపు తిరిగి, your honour, ఈ పెన్ డ్రైవ్లోని వీడియోను, చందన గారి చెల్లెలు మాధురి రాసిన ఉత్తరాన్ని మీరు చూడాలి. ఇవి ఈ కేసుకి చాలా ముఖ్యం అంటూ ఆ రెండింటిని క్లర్క్ ద్వారా జడ్జి గారికి అందజేశాడు భరద్వాజ. జడ్జి గారు వాటిని చూశారు. ఆ తర్వాత భరద్వాజతో, డిఫెన్స్ లాయర్, ఈ కేసుకి వీటికి సంబంధం ఉందా అని అడిగారు. భరద్వాజ లేచి, your honour, ఈ కేసులో ఇంకో సాక్షిని ప్రశ్నిస్తే నా వాదన పూర్తవుతుంది. అప్పుడు మీకన్నీ వివరిస్తాను. కాబట్టి గౌరవనీయులైన న్యాయమూర్తి గారు అనుమతిస్తే త్రినాథ్ అను ఒక సాక్షిని ప్రశ్నించాలనుకుంటున్నాను అన్నాడు భరద్వాజ. ఇంతలో పిపి రాఘవరావు లేచి, your honour, defence వారు కేసుకి సంబంధం లేని విషయాలు కోర్టు దృష్టికి తెస్తున్నారు. జగదీష్ గారు తప్పు చేస్తే వేరే కేసు పెట్టుకోవచ్చు, కానీ ఈ కేసులో అతడి గురించిన విషయాలు ఎందుకు? ఇది కోర్టు వారిని తప్పుదారి పట్టిస్తున్నట్లే. ఈ విషయాన్ని కోర్టు దృష్టికి తెస్తున్నాను అన్నాడు రాఘవరావు. Your honour, నేను చెప్పే ప్రతి విషయం ఈ కేసుకి సంబంధం ఉన్నదే, సంబంధం లేనిది ఒక్కటి కూడా నేను చెప్పటం లేదు అన్నాడు భరద్వాజ. ఓకే, పర్మిషన్ గ్రాంటెడ్ అన్నారు జడ్జి గారు. 5 నిమిషాల తర్వాత బోన్లోకి త్రినాథ్ వచ్చాడు. భరద్వాజ అతన్ని ప్రశ్నించడం మొదలెట్టాడు. మీ పేరు? త్రినాథ్.
సంవత్సరం క్రితం అదృశ్యమైన రమేష్ అనే వ్యక్తి మీకేమవుతారు? అతడు మా అన్నయ్య. మీ అన్నయ్య ఏం చేసేవాడు? అతడు ఎమ్మెల్యే సదానందరావు గారి రియల్ ఎస్టేట్ కంపెనీలో ఇంజనీర్గా పనిచేస్తుండేవాడు. మీ అన్నయ్య ఎప్పటి నుండి కనిపించడం లేదు? మా అన్నయ్య రమేష్ సంవత్సరం నుండి కనిపించడం లేదు. మీరు పోలీసులకి ఫిర్యాదు చేశారా? మీకెవరి మీదైనా అనుమానం ఉన్నదా? మా అన్నయ్యను ఆ రియల్ ఎస్టేట్ కంపెనీ వాళ్లే ఏదో చేశారని నా నమ్మకం. వాళ్ళకి భయపడి పోలీసులు కూడా ఈ చర్య తీసుకోవటం లేదు. మీ అన్నయ్యని వాళ్ళెందుకు అదృశ్యం చేశారు? వాళ్ళకేం పని? అతడు వాళ్ళ కంపెనీలో ఉద్యోగస్తుడు కదా అని అడిగాడు భరద్వాజ. కారణం ఉంది. సదానందరావు గారి కూతురు హారికను మా అన్నయ్య రమేష్ ప్రేమించాడు. ఆమె కూడా మా అన్నయ్యను ప్రేమించింది. వాళ్ళిద్దరూ కలిసి చదువుకున్నారు. తన కూతురు హారిక మా అన్నయ్య రమేష్ లాంటి ఒక సామాన్యుడిని ప్రేమించడం సదానందరావు గారికి అతని కొడుకు ఆనంద్కి ఇష్టం లేదు. చివరకు వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేసినా హారిక మా అన్నయ్యనే పెళ్లి చేసుకుంటానని చెప్పడంతో హారికను ఇంటి నుండి ఎక్కడికో పంపించేశారు. మా అన్నయ్య మీద ఏదో అభియోగం మోపారు. మా అన్నయ్య ఒకసారి ఏదో పని మీద హైదరాబాద్ వెడుతున్నాను అని చెప్పాడు. అప్పటి నుండి అతడు కనిపించలేదు. వారం రోజుల తర్వాత నేను సదానందరావు గారి ఆఫీస్కి వెళ్ళి మా అన్నయ్య గురించి కనుక్కుంటే మాకేమీ తెలియదని చెప్పారు. అప్పుడు నేను మా అన్నయ్య రమేష్ కనిపించడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేశాను. ఇది జరిగి సంవత్సరం అవుతున్నది. ఇంతవరకు పోలీసులు మా అన్నయ్య జాడ కనుక్కోలేకపోయారు. ఎప్పుడు అడిగినా మేము వెతుకుతున్నామని చెప్తున్నారే తప్ప అతడి జాడ లేదు అని చెప్పాడు త్రినాథ్. మీ అన్నయ్యకి ఏం జరిగిందనుకుంటున్నారు అన్నాడు భరద్వాజ. వాళ్లే కక్షతో మా అన్నయ్యని ఏదో చేసి ఉంటారు. పోలీసులకు ఆ విషయం తెలుసు, కానీ ఎమ్మెల్యేని ఎదిరించలేరు అన్నాడు త్రినాథ్. ఓకే త్రినాథ్, ఇక మీరు వెళ్ళొచ్చు అన్నాడు భరద్వాజ. ఆ తర్వాత అతడు బోను దిగి వెళ్ళిపోయాడు. జడ్జి గారు కేసుని మధ్యాహ్నానికి వాయిదా వేశారు. మధ్యాహ్నం 3 గంటలకు తిరిగి వాదనలు మొదలయ్యాయి. జడ్జి గారు భరద్వాజను ఉద్దేశించి, డిఫెన్స్ లాయర్ గారు తమ వాదనలు ముగించండి అన్నారు. భరద్వాజ లేచి నిలబడ్డాడు. హాల్ అంతా నిండి ఉంది. హాలు చివర్లో స్మితా, రామదాసు కూర్చుని ఆతృతగా చూస్తున్నారు. Your honour, 15 రోజుల నుండి ఇందులో వాదనలు మొదలయ్యాయి. రకరకాల సంఘటనలు జరిగాయి. ఎంతోమంది సాక్షులను విచారించడం జరిగింది. కాబట్టి ఈ కేసుని ఒకసారి సింహావలోకనం చేసుకుంటే మంచిది. ఏం జరిగిందో ఎలా జరిగిందో చెప్పటం చర్విత చర్వణం అవుతుంది. ఇక ఈ కేసు మూలాల్లోకెడితే శంకర్ దాదా ఒక పేరు మోసిన రౌడీ, ఎన్నో కేసుల్లో నిందితుడు. అతడు తన వడ్డీ డబ్బులు వసూలు చేసుకుందుకు రామదాస్ అనే వ్యక్తి ఇంటికి వెళ్ళినప్పుడు హత్యకు గురయ్యాడు.
పోస్టుమార్టం రిపోర్ట్లో శంకర్ దాదా పిస్టల్తో 3 సార్లు పేల్చడం వలన చనిపోయాడని తేలింది. కానీ హత్య జరిగిన సంఘటనా స్థలంలో పిస్టల్ దొరకలేదు. పోలీసులు తమ విచారణలో రామదాసే డబ్బు ఇవ్వలేక శంకర్ని పిస్టల్తో పేల్చి హత్య చేశాడని తేల్చి ఎఫ్ఐఆర్ దాఖలు చేశారు. 60 రోజుల తర్వాత సరైన ఆధారాలు లేవని రామదాస్కి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఈ కేసులో 60 రోజుల తర్వాత పోలీసులు కోర్టులో ఛార్జిషీట్ దాఖలు చేశారు. ఆ ఛార్జిషీట్లో ఎన్నో జవాబులేని ప్రశ్నలు. అందులో రామదాసు తన పిస్టల్తో శంకర్ని కాల్చి చంపాడని ఉంది. కానీ సంఘటనా స్థలంలో పిస్టల్ దొరకలేదు. కేవలం సంఘటనా స్థలంలో హతుడికి ఎదురుగా ముద్దాయి రామదాసు ఉన్నాడు కాబట్టి అతడే హంతకుడని పోలీసులు నిర్ధారణకొచ్చి అతన్ని అరెస్ట్ చేశారు. కోర్టు పోలీసులు సమర్పించిన ప్రాథమిక ఆధారాలను నమ్మి రామదాసుకి 14 రోజులు రిమాండ్ విధించింది. అప్పటి నుండి ఛార్జిషీట్ దాఖలు చేసేదాకా పోలీసులు ఒక్కటంటే ఒక్క ఆధారం సేకరించలేకపోయారు. ఎంతసేపు పోలీసులు తాము అనుకున్నదే నిజమనుకున్నారు. కానీ ముద్దాయి రామదాసు చెప్పిన మాటలు వినలేదు. ముద్దాయి రామదాసు తన స్టేట్మెంట్లో ఒక అగంతకుడు వచ్చి శంకర్ దాదాని పిస్టల్తో కాల్చి పారిపోయాడని చెప్పారు. కానీ ఆ దిశగా పోలీసులు తమ విచారణను జరపలేదు. అలా చేసి ఉంటే వాళ్లకు హంతకుడు ఎవరో తెలిసి ఉండేది. ఆ అగంతకుడు పారిపోతున్న సమయంలో రామదాసు ఇంటికి ఎదురుగా నివసిస్తున్న చరణ్ అనే వ్యక్తి చూశాడు. ఆ అగంతకుడు ఆ సమయంలో మాస్క్ ధరించి ఉన్నాడు. కానీ మోటార్ బైక్ మీద పారిపోతున్న ఆగంతకుడు ఎదురుగా వస్తున్న ఇంకో బైక్ని ఢీకొట్టడంతో ఇద్దరూ కింద పడ్డారు. ఆ సమయంలో ఆ ఆగంతకుడి మాస్క్ ఊడిపోయి హంతకుడిని చరణ్ స్పష్టంగా చూశాడు. అతనే బలరాం సింగ్. ఒక పేపర్లో వచ్చిన అతడి ఫోటోని చరణ్ గుర్తుపట్టి ఆ రోజు శంకర్ని షూట్ చేసి పారిపోతున్న ఆగంతకుడు బలరాం సింగేనని చెప్పాడు. దాంతో ఈ కేసులో హంతకుడెవరో తేలిపోయింది. అంతవరకు పోలీసులు రామదాసే హంతకుడని చేసిన వాదనకి విలువ లేకుండా పోయింది. అయితే ఇందులో ఇంకొక కోణం ఉంది. బలరాం సింగ్ శంకర్ దాదాని ఎందుకు హత్య చేశాడు? ఇందులో ఒక మెలిక ఉంది. బలరాం సింగ్ సాయంత్రం 5:30 ప్రాంతంలో శంకర్ని కాల్చి చంపాడని తేలినా ఆ సమయంలో పోలీసుల రికార్డుల ప్రకారం బలరాం సింగ్ పోలీస్ స్టేషన్ లాకప్లో ఉన్నట్లు తేలటంతో ఏది నిజమో ఏది అబద్ధమో అన్న మీమాంస మొదలైంది. ఈ కేసులో అసలైన మెలిక ఇక్కడే ఉంది. శంకర్ దాదా తనని డబ్బులివ్వమని గొడవ చేస్తున్నాడని పోలీసులకు ఫిర్యాదు చేయడంతో సర్కిల్ ఇన్స్పెక్టర్ జగదీష్ శంకర్ దాదాని స్టేషన్కి పిలిచి హెచ్చరించాడు. శంకర్ దాదా ఈ పట్టణంలోనే కాకుండా చుట్టుపక్కలంతా చాలా పెద్ద రౌడీ, ఎన్నో హత్య కేసుల్లో నిందితుడు. గంజాయి రవాణా దగ్గర నుండి మైనింగ్ అక్రమాల వరకు శంకర్ చేయని నేరం లేదు. ఆ నేరాలు చేస్తూ బోలెడు డబ్బు సంపాదించాడు.
అందుకే ప్రతి నెల కొందరు పోలీసు అధికారులకు ముడుపులు ఇస్తుంటాడు. అలా జగదీష్కి కూడా ఎన్నోసార్లు ముడుపులు ఇచ్చాడు. కానీ ఈ ముడుపుల విషయంలో ఇద్దరికీ గొడవలు జరిగాయి. ఎన్నో వేల కోట్లు సంపాదిస్తున్నా తనకి మాత్రం చాలా తక్కువ డబ్బు ఇస్తున్నట్లు జగదీష్ గ్రహించి శంకర్ దాదాని ఆ రోజు పోలీస్ స్టేషన్లో హెచ్చరించాడు. అవసరమైతే అరెస్ట్ చేసి బెయిల్ రాకుండా చేస్తానని బెదిరించాడు. కానీ జగదీష్ గుట్లన్నీ శంకర్ దాదాకి తెలుసు. ఇదివరకు కొత్తపేట పోలీస్ స్టేషన్లో జగదీష్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న సమయంలో అతడు మాధురి అనే ఒక యువతిని మోసం చేసి గర్భవతిని చేశాడు. ఆమె తనని పెళ్లి చేసుకోమని జగదీష్ని ఎంత వేడుకున్నా జగదీష్ మనస్సు కరగలేదు. తనకి ఆ గర్భంతో సంబంధం లేదని చెప్పాడు. అప్పుడు మాధురి తన ఆత్మహత్యకు జగదీషే కారణమని, అతడి వల్లే తాను గర్భం ధరించానని, అతడు తనను మాయమాటలు చెప్పి మోసం చేశాడని ఒక ఉత్తరం రాసి ఆత్మహత్య చేసుకుంది. అప్పుడు సిఐ జగదీష్ మాధురి అక్క ఇంటికి వెళ్ళి మాధురి రాసిన ఉత్తరాన్ని తనకు ఇవ్వకపోతే చందన భర్తని అరెస్ట్ చేస్తానని బెదిరించాడు. ఆ విషయం తెలిసిన చందన జగదీష్ తమను బెదిరించే సంఘటనను రహస్య కెమెరాలతో చిత్రీకరించింది. ఆ చిత్రీకరణకు శంకర్ దాదా చందనకు ఆమె భర్తకు సహకరించాడు. పోలీస్ స్టేషన్లో జగదీష్ శంకర్ దాదాని బెదిరించినప్పుడు అతడు ఇదే వీడియోని జగదీష్కు చూపించి తనను అరెస్ట్ చేస్తే ఈ వీడియోని అందరి అధికారులకు పంపిస్తానని చెప్పడంతో జగదీష్ శంకర్ మీద పగ పెంచుకున్నాడు. అంతకు సంవత్సరం క్రితం కొత్తపేట ఎమ్మెల్యే సదానందరావు కూతురు హారికను ఒక పేదవాడైన రమేష్ ప్రేమించాడు. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుందామని అనుకున్నారు. సదానందరావు కంపెనీలోనే రమేష్ ఉద్యోగం చేస్తున్నాడు. అటువంటి ఒక సామాన్యుడు తన కూతురు హారికను పెళ్లి చేసుకోవటమా అని సదానందరావు, అతడి కొడుకు ఆనంద్ ఇద్దరూ కక్ష పెంచుకుని అతన్ని చంపాలని ప్రయత్నాలు ప్రారంభించారు. అప్పుడు సదానందరావు తనకి తెలిసిన పాత క్రిమినల్ బలరాం సింగ్ని పిలిపించాడు. బలరాం సింగ్ ఓ పెద్ద క్రిమినల్, ఎన్నో హత్య కేసుల్లో నిందితుడు, ఎంతోమంది అమాయకుల్ని పొట్టన పెట్టుకున్నాడు. సదానందరావు తన ప్రత్యర్థుల మీద పగదీర్చుకోవడానికి, వాళ్ళని చంపటానికి బలరాం సింగ్ సహాయం తీసుకుంటూ ఉండేవాడు. అందుకు అతడు బలరాం సింగ్ని పిలిపించాడు. శంకర్ దాదా ఎమ్మెల్యే సదానందరావు అనుచరుడు. ప్రతి నెల తను అక్రమంగా సంపాదిస్తున్న డబ్బులో కొంత ఎమ్మెల్యేకి ఇస్తుంటాడు. కానీ శంకర్ దాదా సదానందరావుని ఏమార్చి ఎన్నో భూముల్ని ఆక్రమించుకున్నాడని, తన పేరు చెప్పి కోట్లు సంపాదించాడని అతనికి తెలిసింది. వెంటనే శంకర్ దాదాని పిలిచి గట్టిగా హెచ్చరిక చేశాడు. తనకి బాకీ పడ్డ డబ్బుల్ని తిరిగి ఇవ్వమని, లేకపోతే జైల్లో పెట్టిస్తానని వార్నింగ్ ఇచ్చాడు. దాంతో శంకర్ దాదాకి ఏం చేయాలో తోచలేదు. అతన్ని దెబ్బతీసే అవకాశం కోసం ఎదురు చూస్తున్న సమయంలో బలరాం సింగ్ ఎమ్మెల్యే సదానందరావు ఇంటికి వచ్చాడు. అదే అదననుకుని శంకర్ దాదా సదానందం బలరాం సింగ్ల మాటల్ని రహస్యంగా సెల్ ఫోన్లో రికార్డ్ చేశాడు.
సదానందం తనని డబ్బు ఇవ్వమని చెప్పినప్పుడు ఆ వీడియో అతడికి చూపించాడు. అందులో సదానందరావు తన కొడుకు ఆనంద్ ఇద్దరూ బలరాం సింగ్తో తన కూతుర్ని పెళ్లి చేసుకోబోతున్న రమేష్ని చంపేయమని, అందుకు 2 కోట్లు ఇస్తామని చెప్పిన దృశ్యాలు రికార్డై ఉన్నాయి. ఆ వీడియో చూసి సదానందరావు కంగు తిన్నాడు. ఏం చేయాలో అర్థం కాలేదు. శంకర్ దాదాని ఏదైనా అంటే ఆ వీడియో బయట పెడతాడు. బయటపెడితే తాము రమేష్ని చంపించామన్న విషయం ప్రపంచానికి తెలిసిపోతుంది. సదానందరావు చెప్పిన ప్రకారం బలరాం సింగ్ 2 కోట్లు తీసుకుని రమేష్ని చంపి శవాన్ని మాయం చేశాడు. ఇప్పటికే పోలీసులు రమేష్ ఆచూకీ కనుక్కోలేదు. రమేష్ తమ్ముడు త్రినాథ్ పోలీసులకు తన అన్న రమేష్ తప్పిపోయాడని ఫిర్యాదు ఇచ్చాడు. కానీ సంవత్సరమైనా పోలీసులు ఆ కేసుని తేల్చలేదు. నిజానికి రమేష్ హత్య చేయబడ్డాడు. పోలీసులకు ఆ విషయం తెలిసినా సదానందరావుకి భయపడి ఆ ఫైల్ని మూసేశారు. అప్పుడు సదానందరావు దృష్టి శంకర్ దాదా మీద పడింది. తమని రహస్యంగా వీడియో తీసి బ్లాక్మెయిల్ చేస్తున్న శంకర్ దాదాని హత్య చేయాలని మళ్ళీ బలరాం సింగ్ని పిలిపించాలనుకున్నాడు. కానీ ఆ సమయంలో బలరాం సింగ్ పోలీసు లాకప్లో ఉన్నాడు. అప్పుడు సదానందరావు సిఐ జగదీష్ యొక్క సహాయం కోరాడు. సిఐ జగదీష్కి కూడా శంకర్ దాదా అంటే కోపం, పగ ఉన్నాయి. అతన్ని ఎలాగైనా అడ్డు తొలగించుకోవాలని, లేకపోతే తన మీద తీసిన వీడియోని శంకర్ అందరికీ పంపిస్తాడని జగదీష్ భయం. శంకర్ దాదాని హత్య చేయడానికి ఎలాగూ సదానందరావు ప్రయత్నిస్తున్నాడు. తాను లాకప్లో ఉన్న బలరాం సింగ్ని వదిలిపెడితే బలరాం సింగ్ శంకర్ దాదాని హత్య చేస్తాడు. ఒకవేళ దొరికినా సదానందరావు నిందితుడవుతాడు, కానీ తనకేమీ ముప్పు రాదు అని జగదీష్ భావించాడు. అందుకు ఆ రోజు డ్యూటీలో ఉన్న పోలీసులందరినీ బయటకు పంపించి లాకప్లో ఉన్న బలరాం సింగ్ని వదిలిపెట్టాడు జగదీష్. అప్పుడు బలరాం సింగ్ బయటకు వచ్చి అక్కడే ఉన్న సీజ్ చేసిన మోటార్ సైకిల్ 2425 మీద రామదాస్ ఇంటికొచ్చి అక్కడున్న శంకర్ దాదాని తన పిస్టల్తో కాల్చి చంపాడు. ఆ తర్వాత అతన్ని వదిలేశారు పోలీసులు. ఇది జరిగిన కథ. ఇందులో మీకు చరణ్ సాక్ష్యం, పోలీస్ స్టేషన్ రైటర్ ప్రసాదరావు సాక్ష్యం, అలాగే చందన ఇచ్చిన వాంగ్మూలం, సర్కిల్ ఇన్స్పెక్టర్ జగదీష్ వాంగ్మూలాలు, చివరకు త్రినాథ్ సాక్ష్యం అన్నీ మీరు ఇదే కోర్టులో బోన్లో స్వయంగా విన్నారు. అవన్నీ రికార్డ్ అయ్యాయి. అలాగే చందన తీసిన వీడియో, మాధురి తాను ఆత్మహత్య చేసుకునే ముందు రాసిన ఉత్తరం, శంకర్ దాదా రికార్డ్ చేసిన సదానందరావు బలరాం సింగ్ల వీడియో అన్నీ మీకు సమర్పించాను. ఈ కేసులో అసలు హంతకుడు బలరాం సింగ్, దానికి పథకం రచించింది సదానందరావు, అతనికి సహాయం చేసింది సిఐ జగదీష్. కేసులో వాస్తవాలు ఇలాగుంటే పోలీసులు చాలా తెలివిగా కోర్టు వారితో సహా అందరినీ తప్పుదోవ పట్టిస్తూ రామదాసుని అరెస్ట్ చేశారు. ఈ కేసులో పోలీసులు సక్రమంగా తమ విచారణ జరపలేదు. పోలీసు శాఖలో చాలా సిన్సియర్, క్రమశిక్షణ గల నిజాయితీపరులైన ఎందరో అధికారులు ఉన్నారు. వారిలో జగదీష్ లాంటి నల్లగొర్రెలు అంటే బ్లాక్ షీప్స్ కొందరుంటారు. వాళ్ల వల్లే పోలీసు శాఖకి చెడ్డ పేరు వస్తోంది. మిగిలిన కథ తర్వాతి భాగంలో.